తెలంగాణ జాగృతి కేసీఆర్ రెండో కన్ను. ఆయన మీద ఈగ వాలినా ఊరుకోం. జాగృతి ఏం అడిగినా కేసీఆర్ చేసిండు. మేం పని చేస్తుంటే ఓర్వలేని వాళ్ళు చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఇక కాళేశ్వరం నోటీసులకు వ్యతిరేకంగా జూన్ 4న ధర్నా చేస్తాం. ఇక రేవంత్ ఒక్కసారి కూడా జై తెలంగాణ అనలే. ఇక జూన్ 2న అనాలే. ఇక మొత్తానికి అమరులకు నివాళులర్పించాలి. ఇక రాజీవ్ యువ వికాసం పేరు మార్చాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మొత్తానికి ప్రస్తావన చేస్తున్నటువంటి అంశాలు. అయితే రేవంత్ రెడ్డి జై తెలంగాణ అని ఎప్పుడూ అనలేదట. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికంటే ముందు జై తెలంగాణ అనలేదు ఆయనే. తెలంగాణ రాష్ట్రం కోసము రాష్ట్ర ప్రజలంతా యుద్ధాలు చేస్తూ ఉంటే, బలిదానాలు చేస్తూ ఉంటే, రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే అసలు రేవంత్ రెడ్డి మన తెలంగాణ రాష్ట్రంలో ఉండకుండా ఈ ఏపీకి పోయి అక్కడ పెద్ద పెద్ద నాయకుల బూట్లు తుడవడం మొదలుపెట్టిండట రేవంత్ రెడ్డి. అసలు ఆయన జై తెలంగాణ అనేటువంటి మాట కూడా మాట్లాడలే. అట్లాంటి మన ముఖ్యమంత్రిని, అట్లాంటి రేవంత్ రెడ్డిని ఇవాళ మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. ఎట్టకేలకు అయితే కల్వకుంట్ల కవిత ఏం చెప్తా ఉన్నారంటే, జూన్ 2వ తారీఖున రేవంత్ రెడ్డి ఖచ్చితంగా జై తెలంగాణ అనాలే, లేకపోతే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. ఇకపోతే ఈ రాజీవ్ యువ వికాస్ అనేటువంటి పేరు ఏదైతే ఉందో అది మార్చాలి. ఎందుకంటే రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస్ ఎవరికి ఇస్తున్నారు? రాజీవ్ యువ వికాస్ ఈ పేరు ఎందుకు పెట్టిరు? ఈ పేరు ఉండకూడదు అంటూ కవిత మొత్తానికి చెప్తున్నటువంటి మాట. మొత్తానికి తెలంగాణ జాగృతి కేసీఆర్కు రెండో కన్ను. ఒక కన్ను బీఆర్ఎస్ పార్టీ అయితే ఇక తెలంగాణ జాగృతి అనేది రెండవ కన్ను కేసీఆర్కు. కేసీఆర్ను ఎవరు అడ్డగించినా, కేసీఆర్ గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా కల్వకుంట్ల కవిత మొత్తానికి ఊరుకునే ప్రసక్తి లేదని బల్లగుద్ది చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇక కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఇక జూన్ 5వ తారీఖున ఘోష్ విచారణకు కేసీఆర్ హాజరు కాబోతుండు. ఇక దాని తర్వాత 9వ తారీఖున హరీష్ రావు కూడా హాజరు కాబోతున్నటువంటి అంశం. మొత్తానికి కల్వకుంట్ల కవిత పార్టీ పెట్టబోతుంది, కొత్త పార్టీ పెట్టబోతుంది అనేటువంటి వాదన ఏవైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తూ ఉన్నాయో వాటికి మొత్తానికి పులుస్టాప్ పడింది. కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ ఇప్పుడే పెట్టడం లేదు. ఇక దానికి సమయం ఉందా? మరి ముందు ముందు ఇంకా బీఆర్ఎస్లో ఏమైనా చీలికలు జరిగే అవకాశం ఉందా? మరి కవిత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? మరి కేసీఆర్కు తెలిసే ఈ పంచాయతీ అంతా జరిగిందా?
మరి బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు ఎవరికి అప్పజెప్పబోతున్నారు? మరి హరీష్ రావుకు అప్పజెప్తారా, కేటీఆర్కి అప్పజెప్తారా, కవితకు అప్పజెప్తారా? మరి కేసీఆర్ తనే అధినేతగా ఉంటారా అనేటువంటి అంశాలైతే ఇక మొత్తానికి చక్కర్లు కొడతా ఉన్నాయి రాష్ట్రంలో. ఇక ముఖ్యంగా బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తాం అనేటువంటి వాదన కూడా వినిపించింది. అసలు ఎవరు మాట్లాడిరు మరి? బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామని చెప్పింది ఎవరు? మరి కేసీఆర్ అన్నాడా, మరి కవిత మాట్లాడిందా? మరి వాస్తవానికి బండి సంజయ్ కూడా చెప్తా ఉన్నాడు, నిజమే బీఆర్ఎస్ను బీజేపీలో కలుపుతామని చెప్పినటువంటి మాట నిజమే అని బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. మరి ఇప్పుడు కలిపేది లేదు, మేము అసలు బీజేపీతోని పొత్తే మాకు అవసరం లేదు, బీజేపీతో పొత్తు కావాలనుకుంటే మేము గతంలోనే ఆ ఎంపీ ఎన్నికలు ఎప్పుడైతే వచ్చినాయో ఆ సమయంలోనే పొత్తు పెట్టుకునేటోళ్ళము. ఇప్పుడు పార్టీలో ఎంపీ సీట్లు అసలు మేము అధికారం నుండి కింద పడిపోయిన తర్వాత, అధికారం మా చేతిలో నుండి జారిపోయిన తర్వాత ఇప్పుడు బీజేపీతోని పొత్తు ఎందుకు పెట్టుకుంటామని కూడా అందులో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు. మరిగా బయట ఈ పుకార్లన్నీ షికార్లుగా ఎందుకు మారుతూ ఉన్నాయి? మరి బీఆర్ఎస్ ఎందుకు పొత్తు బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందనేటువంటి వాదనలు ఎందుకు వినిపిస్తూ ఉన్నాయి? మరి దాని వెనకాల ఏదైనా పెద్ద కుట్ర దాగి ఉందా? మరి దాని వెనక ఎవరు ఉండి ఈ కథనమంతా నడిపిస్తూ ఉన్నారు? మరి కవితతో ఎవరైనా చేపిస్తున్నారా ఇవన్నీ? ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ జాగృతి కేసీఆర్ రెండు కళ్ళ లాంటివని కూడా ఎమ్మెల్సీ కవిత తెలిపారు. బంజారా హిల్స్లో శనివారం జాగృతి కొత్త కార్యాలయానికి పూజలు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాగృతి డిమాండ్లను కేసీఆర్ ఎప్పుడు గౌరవించారని, ఎప్పుడు ఏం అడిగినా వెంటనే మొత్తానికి జీవో ఇచ్చారని కూడా తెలిపారు. సమావేశానికి ఇచ్చినట్లే మొత్తానికి సమాజానికి ఇచ్చినట్లే ఇక అన్నారు. ఆయనకు నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముందని కూడా అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే వెంటనే జీవో ఇచ్చారని తెలిపారు. అయితే కేసీఆర్ తెలంగాణ జాగృతికి ఏదైనా కావాలంటే వెంటనే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తక్షణమే దానికి సంబంధించినటువంటి జీవో తీసుకొచ్చి వాళ్ళకి ఏం కావాలనో అది చేసి పెట్టిండంట. అలాంటి కేసీఆర్కు ఏదైనా ఆపద వస్తే మేమెందుకు ఊరుకుంటామని కవిత మాట్లాడుతూ ఉన్నారు. మొత్తానికి ఈ తెలంగాణ జాగృతి అనేటిది ఏదైతే ఉందో అది కేసీఆర్కు రెండవ కన్నులాగా మొత్తానికి కాపలా ఉంటుందని మాట్లాడుతున్నటువంటి మాట. ఇకపోతే సమాజానికి ఇచ్చినట్లే తెలిపినటువంటి అంశాలు. ఇకపోతే కేసీఆర్ మీద ఈగ వాలినా ఊరుకోమన్నారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్లే కూడా అన్నారు. ఆయనకు నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముందని అన్నారు. కాళేశ్వరంతో నీళ్లు ఇచ్చినందుక, ఇక కోటి ఎకరాల మాగాణి చేసినందుక ఎందుకోసమో చెప్పాలన్నారు. కాళేశ్వరం కమిషనా లేక కాంగ్రెస్ కమిషనా అంటూ ప్రశ్నించినటువంటి అంశాలు. మొత్తానికి ఇది కాళేశ్వరం కమిషనా లేకపోతే కమిషన్ల కోసం నోటీసులు ఇచ్చినటువంటి కాంగ్రెస్ కమిషనా? మరి ఎలాంటి కమిషన్ ఇది, ఎందుకు నోటీసులు ఇచ్చిందో అర్థం కానటువంటి సిచ్యువేషన్. మొత్తానికి కవిత ఈ ఘోష్ కమిషన్ని తప్పుపట్టినటువంటి అంశం. ఇది కాంగ్రెస్ కమిషన్ లాగా పనిచేస్తూ ఉన్నదని చెప్తున్నారు. ఎందుకంటే మరి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇన్ని నీళ్లు తీసుకొస్తే, 1000 ఎకరాలకు నీళ్లు అందిస్తే, లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తే, కోటి ఎకరాలు, లక్షల కోటి ఎకరాలకు నీళ్లు అందిస్తే ఇవాళ కేసీఆర్నే తప్పుపట్టేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నది. ఇకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మొత్తానికి కన్ఫ్యూజన్ అవుతున్నారట. పొలిటికల్ గ్రౌండ్లో ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియక మొత్తానికి తికమక పడుతున్నారట. ఇటీవల ఆమె వరుసగా చేసినటువంటి వ్యాఖ్యలే ఎగ్జాంపుల్ అన్నటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది. ఒకసారి పార్టీని డ్యామేజ్ చేసేలా మాట్లాడడం, మరోసారి పార్టీని కాపాడుకుంటామని చెప్పడం చూస్తే ఆమె నిజంగానే గందరగోళంలో ఉన్నారని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆమె చేసిన కామెంట్లను ఇక బ్యాలెన్స్ చేసుకోలేక తికమక పడుతూ ఇక మొత్తానికి కన్ఫ్యూజ్ అవుతున్నారని కూడా, అందుకే ఇలా ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడుతుందన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉన్నది. ఇక కవిత మరి నిజానికి కవిత మాట్లాడే మాటలు అసలు అర్థం కావట్లే. అప్పుడే బీఆర్ఎస్ను దించేస్తూ ఉన్నది, అప్పుడే మళ్ళీ ఎత్తుకుంటా ఉన్నది. కేసీఆర్ గురించి, కేసీఆర్కు ఏదైతే కవిత లేఖ రాసిందో ఆ లేఖ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో పెద్ద చర్చగా జరిగిపోయి చర్చాంశంగా మారిపోయింది, అటు కాంగ్రెస్లో ఇటు బీజేపీలో. మరి లేఖ కవిత ఒక ఎమ్మెల్సీ అయ్యుండి, సొంత తన నాన్న అయ్యుండి, మరి కల్వకుంట్ల కవిత కేసీఆర్కు లేఖ రాయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? డైరెక్ట్ పోయి మాట్లాడొచ్చు కదా. మరి లేఖలో ప్రస్తావించడానికి గల కారణాలేంటి అనేటువంటి అంశాలైతే తెరపైకి వచ్చినాయి. మరి కవిత నిరాశపడడానికి కారణమేంది? ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేసినారు ఎమ్మెల్సీ కవిత. నేను 10 సంవత్సరాలు కూడా బందీగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేశానని, ఇక నాకు స్వేచ్ఛ కావాలి, కొత్త పార్టీ పెడతానని, తెలంగాణ జాగృతి అనే పేరుతోని మొత్తానికి ఒక ఇది పార్టీయా మరి లేకపోతే ఒక యూనిటా ఇంకా అర్థం కానటువంటి సిచ్యువేషన్. మరి పార్టీ పెట్టబోతున్నారా? మరి ఏం జరగబోతుంది? కవిత నిరాశ పడడానికి గల కారణాలేంటి? మరి కేసీఆర్ ఇక వయసు కూడా మళ్ళీపోతా ఉన్నది కేసీఆర్కు. మరి కేసీఆర్ మరి తన పార్టీ బాధ్యతలు మరి కవిత చేతిలో పెట్టను అని చెప్పడం వల్లనే ఇవాళ కవిత బయటికి వెళ్ళిందా? మరి ఇంకొక విషయం, కవిత విమర్శించడానికి గల కారణాలు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో అందరూ కూడా కోట్ల కోట్లు సంపాదించుకున్నారు, అందరూ కూడా మంచిగానే ఉన్నారు, మరి నేనొక్కదాన్నే జైలుకు పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
మరి నేను ఒక్కదానినే శిక్షకు బలి కావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని కూడా కవిత మొత్తానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేసినట్టుగా మాట్లాడినట్టుగా కూడా మొత్తానికి ప్రతిపక్ష వర్గాలు అయితే మాట్లాడుకుంటా ఉన్నాయి. ఇకపోతే ఒక్కోసారి ఒక్కో మాట మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్లో కోవట్టులని ఓసారి చెప్తా ఉన్నటువంటి మాట, ఇక కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని ఇంకోసారి, మీడియా ఫేక్ వార్తలు రాస్తుందని కూడా మరోసారి, అదే మీడియాతో చిట్చాట్లో మరో బాంబు, ఇక పార్టీకి డ్యామేజ్ అయ్యేలా వ్యాఖ్యలు, బీజేపీలో విలీనం అంటూ కూడా స్టేట్మెంట్లు, ముఖ్య నాయకులను టార్గెట్ చేస్తూ మాటలు. మొత్తానికి ఇప్పుడు కేసీఆర్కు ఓ కన్ను బీఆర్ఎస్, ఇప్పుడు కేసీఆర్కు ఓ కన్ను బీఆర్ఎస్, మరో కన్ను జాగృతి అంటూ కూడా వ్యాఖ్యానిస్తున్నటువంటి అంశం. ఇకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. సొంత పార్టీ పైన ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడుతూ తన కన్ఫ్యూజన్ను కూడా బయట పెడుతున్నారంటూ చర్చ నడుస్తోంది. మీడియా ముందు ఒకలా, మీడియా చిట్చాట్ పేరుతో మరొకలా మాట్లాడుతూ క్లారిటీ లేకుండా తికమక పడుతున్నదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కవిత ఎందుకు ఇంతలా తికమక పడుతోంది? ఇక కంగారులో తడబడుతున్నారా లేక ఇక కంగారులో తడబడుతున్నారా లేక కన్ఫ్యూజన్ అవుతున్నారా? ఆమెకు నిజంగా ఓ క్లారిటీ లేకుండానే ఇలా మాట్లాడుతున్నారా అన్న దానిపైన కూడా పొలిటికల్గా జోరుగా చర్చలు జరుగుతున్నాయి. కేసీఆర్ రాసిన లేఖ బయటపడడంతో, కేసీఆర్కు రాసినటువంటి లేఖ బయటపడడంతో మీడియా ముందుకొచ్చినటువంటి కవిత సొంత పార్టీ వ్యవహారం. కవిత రాసినటువంటి లేఖ కేసీఆర్కి ఏదైతే కవిత లేఖ రాసిందో ఆ లేఖ బయటపడడంతోనే ఈ సొంత పార్టీ అనేటువంటి వాదన అది బయటకు వచ్చిందని కూడా మాట్లాడుతున్నారు. కవిత తికమక పడతా ఉన్నటువంటి అంశం. తెలంగాణ జాగృతి కేసీఆర్కు రెండో కన్ను అంటూ ఇక మొత్తానికి కవిత సమావేశం అయితే ఏర్పాటు చేసి సమావేశంలో చెప్పినటువంటి మాటలు. ఇక వ్యతిరేకంగా ఇందిరా పార్క్ దగ్గర జూన్ 4న మహాధర్నా చేస్తామని కూడా తెలిపారు. ఇదే వేదికగా కాళేశ్వరం పైన కాంగ్రెస్ కుట్రలు బయట పెడతామన్నారు. కేసీఆర్ అద్భుతంగా పరిపాలన చేశారని, ప్రతి అంశంలో తెలంగాణ ఇక సోయితో పాలన సాగిందన్నారు. ఇక ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులపైన కూడా తుపాకీ ఎత్తిన వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యారని కూడా విమర్శించారు. ఇక ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా జై తెలంగాణ అనలేదని తెలిపారు. జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున కూడా అమరులకు నివాళులర్పించి జై తెలంగాణ నినాదం చేయాలని కూడా డిమాండ్ చేశారు. అలా చేయకపోతే సీఎం కుర్చీలో కూర్చున్నటువంటి అర్హత కూడా లేదని అన్నారు. జూన్ 2న రాజీవ్ యువ వికాసం పేరుతో తీసుకొస్తున్నటువంటి పథకానికి పేరు మార్చాలన్నారు. తెలంగాణతో మొత్తానికి ఎలాంటి సంబంధం లేనటువంటి రాజీవ్ పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఏముందని కూడా నిలదీశారు. తెలంగాణ అమరుల పేర్లు పెట్టే పథకాలు కూడా అమలు చేయాలన్నారు.
చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్టు పేరుతో గోదావరి నీళ్లు తరలించుకుపోతుంటే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడలేదని కూడా పరిస్థితుల్లో ఉన్నారన్నారు. బనకచర్ల ఏదైతే ప్రాజెక్టు ఏది చంద్రబాబు నాయుడు, AP Chandrababu, AP CM Chandrababu Naidu Banakacherla project కట్టి మన నీళ్ళని ఎత్తుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి రేవంత్ రెడ్డి దాని మీద ఒక్కసారి కూడా మాట్లాడడం లేదట. మరి దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏంటంటే రేవంత్ రెడ్డికి తెలంగాణ మీద ప్రేమ లేదని చెప్పొచ్చు. ఆయన జై తెలంగాణ అన్నాడు, తెలంగాణ నిధులు ఎవరు ఎత్తుకపోయినా చూస్తూ ఊరుకుంటాడు తప్ప అడ్డుపడేటువంటి ఆలోచన చెయ్యడు. ఇది రేవంత్ రెడ్డి యొక్క పనితీరు. ఇక తెలంగాణ ప్రజల ప్రయోజనాలు ఎందుకు పట్టించుకోవడం లేదన్నారు. గోదావరిలో మన నీళ్లు 200 టీఎంసీలు పర్మనెంట్గా దూరం కాబోతున్నాయన్నారు. ఇక మన నీళ్ల మీద వాటా కావాలని కూడా డిమాండ్ చేయాలని, దీనిపై జూన్ 2న ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని కూడా డిమాండ్ చేశారు. బీజేపీ ఎంపీలు 8 మంది గెలిచినా ఒక్కరు కూడా రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయంపై ఎందుకు నోరు మెదపడం లేదని కూడా ప్రశ్నించారు. పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లును కూడా వెంటనే ఆమోదించాలని కూడా కవిత అన్నారు. పార్లమెంట్లో ఏది బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఉందో అది ఆమోదం చెందాలి, వెంటనే ఆమోదించాలని కూడా మాట్లాడినటువంటి కవిత. మరి వాస్తవానికి బీసీ బిల్లు ఏదైతే ఉందో అది ఆమోదం చెందుతుందా, ఆమోదం ముద్ర వేసుకుంటుందా వేసుకోదా అనేటువంటి ఆ డౌట్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే అది తప్పుడు కులగణన జరిగిందని, బీసీ 42% రిజర్వేషన్ తప్పు లెక్కలని, మొత్తానికైతే ఇవన్నీ వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు. మరి పార్లమెంట్లో మరి బీసీ రిజర్వేషన్ పైన బిల్లు ఆమోదం చెందుతుందా, మరి అది తిరస్కరించబడుతుందా, ఇక వేచి చూడాల్సినటువంటి విషయం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ రైల్ రోకోలు కూడా నిర్వహిస్తామని హెచ్చరించారు. స్థానిక సంస్థలతో పాటు విద్య, ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని కూడా డిమాండ్ చేశారు. అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు కూడా పోరాడతామని కూడా కవిత తెలిపినటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీలో ఇచ్చినటువంటి హామీల కోసం కూడా ఖచ్చితంగా మేము రోడ్డెక్కి ధర్నాలు చేస్తాం, రాస్తారోకులు చేస్తాం, ప్రజల పట్ల ప్రజల తరపున ఖచ్చితంగా గొంతుకై వినిపిస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తామంటూ కూడా కవిత మాట్లాడుతున్నటువంటి అంశాలు. ఇవన్నీ ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని ఎత్తుగళ్ళు చేసినా రేవంత్ రెడ్డి చేసే పని మాత్రమే చేసుకుంటా పోతాడు. ఆయనే ఇంకోరు చెప్తే వినేటువంటి మనిషి కాదు. ఆయనే అసలు ఆయన పనితీరు వేరు, ఆయన లెక్క, ఆయన తర్వాయి కూడా వేరే ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అందరి మనసులను పొంది, పార్టీ మనుషుల యొక్క మనస్తత్వాన్ని పొంది ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఓటుకు నోటు అనేటువంటి వ్యవహారంతో ఆయన సీట్లో కూర్చున్నటువంటి వ్యక్తి. ఆయనకు ఆత్మ అభిమానము, ప్రేమ ఇట్లాంటి ఏముండవు. ఆయన చేసిందే పని చూడాలి, లేదంటే ఇక ఇట్లా ఉంటాయి కథలు. రేవంత్ రెడ్డి అసలు ఆయన ముఖ్యమంత్రి పదవికి ఆయనకు ఆయన పదవి మీద ఆయనకే ఆశ లేకుండా పోయింది. అది ఉంటుందా పోతుందా కూడా ఆయనకు అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఆ టైం నడుస్తూ ఉంది ఇప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు కూడా రేవంత్ రెడ్డి మాట వినే ప్రసక్తి లేదంట. ఎవరు కూడా వినిపించుకోవట్లేదు. అటుపోతే రాహుల్ గాంధీతోని చర్చలు, ఇకపోతే ఖర్గేతోని చర్చలు, ఇట్లా మొత్తానికి ఆ మంత్రులు ఎవరి పనితీరు ఎవరి తీరు వాళ్ళే అన్నట్టుగా వ్యవహారం అయితే నడిపిస్తూ ఉన్నారు.